హలో అండి, అందరికీ నమస్కారం. చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా రెండు కప్పుల వరకు సేమియా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా వేయించుతుండగా ఇందులోని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయిన సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బాదం ఇంకా జీడిపప్పుని వేయించుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం రెండు కప్పులు సేమియా తీసుకున్నాము. అలాగే హాఫ్ కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి. ఈ రెండిటికి కూడా ఒక కప్పు వరకు బెల్లం సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ బెల్లం వేసుకోవాలండి. ఇందులోనే రెండు ఇలాచీ వేసుకోవాలి. క్లిప్ మిస్ అయ్యింది. మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసి అందులో వేసుకోవాలండి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ అంత పౌడర్లా కాకుండా కొంచెం పలుకుగా ఉండే విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా పలుకుగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా సేమియాను కూడా మనం మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకొని వేసుకుంటే లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుందండి. అలాగే ఇందులోని కొద్దిగా pumpkin seeds, watermelon seeds వేసానండి. ఈ విధంగా నెయ్యిని మరగబెట్టి వేసుకున్న తర్వాత మనం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలండి. పిల్లలకి చాలా హెల్దీ స్నాక్ రెసిపీ అండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సేమియాతో చేసే లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.